ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ప్రియులారా, మనము పరిశుద్ధాత్మ చేత ముద్రించబడినప్పుడు మనకు కలిగే ప్రయోజనాలలోని మొదటి విషయాన్ని గత దినాన్ని మనం చూసాం. రెండవ ప్రయోజనం ఏమిటంటే, పరిశుద్ధాత్ముడు మన కుమారత్వాన్ని నిర్ధారిస్తాడు. ప్రభుత్వం వారు వృద్ధులకు పెన్షన్ ఇచ్చే విధానాన్ని మీరు చూసారా? వారు ఒక డివైస్ తీసుకొస్తారు. ఆ డివైస్ మీద వీరి యొక్క వేలుముద్రలు తీసుకుంటారు. వారు ఎవరికి పెన్షన్ ఇద్దామని వచ్చారో ఆ వ్యక్తి వారే అని ఆ డివైస్ ద్వారా వారు నిర్ధారించుకుంటారు. అంటే ఆ డివైస్ ఆ వ్యక్తిని నిర్ధారిస్తుంది. దీనినే అథెంటికేషన్ అంటారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మనము క్రీస్తు ఆత్మచేత ముద్రించబడినప్పుడు కూడా అదే విధమైన నిర్ధారణ మనలో జరుగుతుంది. మనము కొన్నిసార్లు క్రీస్తుకు దూరమైన సందర్భాలలో మనలో ఉన్న ఆ ఆత్మ మనలను క్రీస్తు చెంతకు నడిపిస్తుంది. దీనికి ఉదాహరణ తప్పిపోయిన కుమారుడు. అతడు విధం చెడిపోయాడు, తన వాటా తీసేసుకుని వెళ్ళిపోయాడు, వేశ్యలతో తన ఆస్తిని పాడు చేశాడు. మొత్తం అన్ని పోగొట్టుకున్నాక అతడు చివరికి తినడానికి ఏమీ లేక పందులు తినే పొట్టునే తినాలనుకున్నాడు. అయితే అక్కడ అతనికి బుద్ధి వచ్చినది అని బైబిల్ తెలియచేస్తుంది. ఏ వ్యక్తికైనా బుద్ధి ఎలాగొస్తుందంటే పరిశుద్ధాత్మ చేసే పని ద్వారా బుద్ధి వస్తుంది. నీ తండ్రి ఇంట అన్నము సమృద్ధిగా ఉంది, నీ ఒక రాజకుమారుడవు, ఒకవేళ నువ్వన్నీ పోగొట్టుకున్నా నీవింకా ఆయనకు కుమారుడవే, వెళ్ళు, మీ నాన్నగారిని క్షమాపణ అడుగు, నీకక్కడ సమృద్ధిగా ఆహారము దొరుకుతుంది అని పరిశుద్ధాత్ముడు అతడిని తండ్రి యొద్దకు నడిపించాడు. ప్రియులారా, యేసు ప్రభు వారు ఈ ఉదంతాన్ని ఎందుకు చెప్పారంటే, ఈరోజు కొంతమంది మేము పడిపోయాము అని అనుకుంటున్నారు. నీవు పడిపోయినా నువ్వు దేవుని కుమారుడివే, నువ్వు జారిపోయినా దేవుని కుమారుడివే. ఒకవేళ నువ్వు పాప బంధకాల్లో ఉన్నా నీ పిలుపు మాత్రం మారదు. దేవుడు నీ పట్ల ఉద్దేశించినటువంటి సంకల్పము మారదు. ఈ విషయాన్ని పరిశుద్ధాత్ముడు మనకు గుర్తు చేస్తాడు. అలాగ గుర్తు చేయటం వల్లే అనేక మంది సేవలో బలహీనమైపోయినా మరలా పుంజుకొని దేవుని సేవలో కొనసాగుతున్నారు. దేవునికి దూరమైపోయిన విశ్వాసులు మళ్ళీ తిరిగి సమకూర్చబడి స్థిరపరచబడుతున్నారు. ఇదంతా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనము దేవుని కుమారులమని సాక్ష్యమిచ్చుట వల్లనే. అందుకే మనము మూల వాక్యంలో చదువుకున్నాం, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, పాడైపోయానని, పడిపోయానని, జారిపోయానని ఆవేదన పడుతున్నావా? ఈ వర్తమానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమార్తెవు. నీవు దేవుడి దగ్గరికి తిరిగి మరలినప్పుడు ప్రభు మళ్ళా నిన్ను చేర్చుకుంటాడు. ఆ చిన్న కుమారుడు నా తండ్రి ఇంటి దగ్గర అన్నం సమృద్ధిగా ఉంది అని చెప్పి తండ్రి దగ్గరకు వచ్చాడు. తండ్రి దగ్గర మరలా అతడు కుమారునిగా తన స్థానాన్ని పొందుకున్నాడు, అధికారం పొందుకున్నాడు, అక్కడ స్థిరపడ్డాడు. గనక నేడే మీ విశ్వాసాన్ని కొనసాగించి దేవుని యొద్దకు మరలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ప్రార్థన చేసు. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము నీ ఆత్మచేత ముద్రించబడ్డామని తెలియచేస్తూ ఆ ముద్ర ద్వారా కలిగే ప్రయోజనాలలో రెండో విషయాన్ని మీరు మాతో మాట్లాడారు. ఎవరైనా జారిపోయిన పరిస్థితుల్లో, పడిపోయిన పరిస్థితుల్లో ఉంటే ఈ వర్తమానం వింటుండగా వారు నీ పిల్లలని గుర్తు చేసుకొని నీ యొద్దకు మరలి వచ్చుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.